పదోన్నతుల్లో ఓసీ, బీసీ, మైనారిటీ ఉద్యోగులకు న్యాయం చేయాలి. సచివాలయంలో ఆ సంఘం ర్యాలీ. రాష్ట్ర సచివాలయంలో పదోన్నతుల్లో బీసీ, ఓసీ, బీసీ, మైనారిటీ ఉద్యోగులకు న్యాయం చేయాలని కోరుతూ సచివాలయ బీసీ, ఓసీ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఉద్యోగులు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కార్యాలయంలో వినతి పత్రం కూడా సమర్పించారు. అనేక సంవత్సరాలుగా సర్వీస్ చేసినా కూడా చాలామంది ఓసీ, బీసీ, మైనారిటీ ఉద్యోగులు కింది స్థాయి పోస్టులోనే పదవి విరమణ పొందుతూ ఉన్నారన్నమాట. తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో అమలు చేసిన విధంగానే ఆంధ్రప్రదేశ్లో కూడా ఇక్కడ అమలు చేయాలని చెప్పేసి వారైతే కోరుతూ ఉన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవాలని, అందరికీ న్యాయం చేయాలని చెప్పేసి ఉద్యోగులు అయితే కోరుకుంటున్నారు, ఉద్యోగ సంఘాలు. సో మరి ఇది న్యాయం అయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా మీకు మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను.